రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం చిప్పలపల్లి పెద్దమ్మ ఆలయంలో గుర్తు తెలియని వ్యక్తులు దొంగతనానికి తెగబడ్డారు. ఆలయం తాళం పగలగొట్టి అమ్మవారి పుస్తె మట్టలు దొంగిలించారు. ఈ విషయం గమనించిన ఆలయ పూజారి ముదిరాజ సంఘ సభ్యులకు సమాచారం ఇవ్వగా వారు పోలీసులకు సమాచారం ఇచ్చారు. దొంగతనం సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని క్లూ సేకరణ పనులు పడ్డారు. ఈ సందర్భంగా ముదిరాజ్ సంఘం సభ్యుడు గాడిచర్ల రామచంద్రం మాట్లాడుతూ అమ్మవారి ఆలయంలో గత 50 ఏళ్ల నుంచి ఇంతవరకు దొంగలు పడలేదని ఇదే మొదటిసారి అని అన్నారు. ఆలయంలోని అమ్మవారి 2 పుస్తెలు 4 మెట్టెలు దొంగలించారని వెంటనే అధికారులు స్పందించి విచారణ చేపట్టి దొంగలను పట్టుకోవలసిందిగా కోరారు.
ఇక్కడ దిక్కే ఉంటుంది. మేము పొద్దున వచ్చే వరకు గుడికాడ పూజారి ఉంటాడు. మేము నెలకు 4000 రూపాయలు ఇస్తాం సంఘం నుంచి. రోజు పొద్దున సాయంత్రము దీపారాధన చేస్తాడు గుడికాడ. అయితే పొద్దున వచ్చేసరికి మాకు ఈ పూజారి ఏం చెప్పిండంటే, పూజారి పేరు సుధా గాడిచర్ల బాలయ్య, సన్నపు రాజయ్య. అయితే ప్రతిరోజు ఇన్నే ఉంటాడు. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా గుడికాడ ఉంటాడు. సాయంత్రం పోతాడు. మళ్ళీ మబ్బులు 5 గంటలకు వచ్చి గుడి మీద మైకేస్తాడు, ఇంత దీపం పెడతాడు, నైవేద్యం పెడతాడు. అయితే పొద్దున ఇట్లా వచ్చి చూసే వరకు ఈ గుడి తాళం పగలగొట్టింది బిడ్డ, మరి రారు అంటే మేము నలుగురం వచ్చి చూసినాము. వచ్చి చూసే వరకు ఏమున్నది, ఆల్రెడీ తాళం పగలగొట్టి ఉన్నది. అయితే అమ్మవారి మీద 2 పుస్తెలు 2 మట్టెలు ఉండే, అవి లేవు. ఆ చీర కొంగుతో తొలగించినట్టు పక్కకు ఉన్నది. మరి ఇట్లానే మేము స్థానిక ముస్తాబాద్ ఎస్ఐ గారికి ఫోన్ చేయడం జరిగింది.